Hello friends, welcome to my channel ShivParvathi. ఇది Karthika puraanam. దీనిని shivapuranam అని కూడా అంటారు. ఇది చదివితే చాలా మంచిది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యములు కలుగుతాయి. పూర్తిగా ఈ కథలను చదవండి. శివకేశవార్చన విధులు వశిష్ఠుల వారు జనకునికింకను ఇటుల బోధించిరి. Karthika masam నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులను పూజించాలి. శ్రీహరినామస్మరణ ధన్యోపాయం. ఆజామీలుని కథ ఇక్కడ చెప్పబడింది, పూర్తిగా వినండి. Karthika masamలో చేసే పూజల వల్ల ఎంత ఫలితం ఉంటుందో మీకే అర్థమవుతుంది. పూర్వం జరిగిన కథలన్నీ ఇలా ఒక కథ రూపంలో మనకు పూర్వులు తెలియజేస్తున్నారు. ఒకప్పుడు యూట్యూబ్లు అవన్నీ లేనందున ఆ పూజల గురించి ఎవరికీ తెలిసేవి కావు. బ్రాహ్మణులు మాత్రమే ఈ వ్రతాలు పూజలు ఆచరించేవారు. వారు చెప్తేనే తెలిసేవి అప్పట్లో. ఇప్పుడు అలా కాదు. యూట్యూబ్ లేదా ఇన్స్టాగ్రామ్ల వల్ల ఇలాంటి కథలు తెలుస్తూనే ఉన్నాయి. పూజలు చేయండి. రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఈ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించునదగును. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మం ఫలమునియదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసిగాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలమునిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణముతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసిగాని తెలియక గాని ఉచ్చరించిన వారు సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దీనికొక ఇతిహాసము గలదు, చదవండి. ఇందులో ఏడు ఎనిమిది అధ్యాయాలు shivapuranam లేదా Karthika puraanam చెప్పబడినది. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.